సదాశివపేట మండలం గొల్లకూడ గ్రామ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా నిర్దేశించిన వేగ పరిమితిలోకి వాహనం నడపాలి, అతివేగాన్ని నివారించాలి. ఇండో బ్రిటిష్ ప్రైవేట్ ఐటీఐ కాలేజీలో నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులు రోడ్డు భద్రతా సదస్సు నిర్వహించారు. రోడ్డుపై ప్రయాణించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, త్రిబుల్ రైడింగ్, మద్యం సేవించి నడపొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్, మైనర్ బాలలు బైక్లు నడపడంపై మరియు డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ వాడకూడదు, అవసరమైతే పక్కకు మాట్లాడాలి, రోడ్డు దాటేటప్పుడు తీసుకునే జాగ్రత్తలు కాలేజ్ విద్యార్థులకు స్పష్టంగా తెలిపారు. ఇందులో పాఠశాల ఉపాధ్యాయుడు కూడా పాల్గొన్నారు.
పాత గుర్తు మాట్లాడుకుంటూ పోయారు, ఇదైంది క్లాస్ అయింది అనుకుంటా. ఒక సెకండ్లో యాక్సిడెంట్ అయ్యి ఆ పర్సన్ చనిపోయి పడుకున్నాడు. అప్పుడు మీ బాధ ఏ విధంగా ఉంటుంది, మీ పొజిషన్ ఏంటి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఒకసారి ఊహించుకోండి మీరు అందరూ, మీరు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు క్లోజ్ పక్క పక్క కూర్చుంటారు, టిఫిన్ కూడా కూర్చొని తింటారు, నీ కర్రీ చేస్తారు, అతని కర్రీ చేస్తారు, తింటారు. ఇప్పుడు తిని పది నిమిషాలు కూడా కాదు నీ సాస్ పెట్టుకొని యాక్సిడెంట్ అయితే ఒక పర్సన్ చనిపోయాడు. అప్పుడు నీ పొజిషన్ ఏంటి? నీకు మాటలు రాదు, కంటకే నీళ్ళు కూడా రావు వెళ్తామన్నా ఎవరైనా వచ్చాడు నీకు ఏమని చెప్తామని చెప్పలేని పరిస్థితి. అది నువ్వు షాక్లోకి వెళ్ళిపోతావు, వాడు చనిపోయినా అది అయిపోయింది కదా. అప్పుడు నీ పొజిషన్ ఏంటి? లేదు, ఇద్దరు పోతురు, యాక్సిడెంట్ అయింది, నీ రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, అప్పుడు ఏంది పరిస్థితి? చనిపోతే సరే చనిపోయిండు, ఒక రోజు ఏడుస్తారు, పెట్టి వస్తా, మర్చిపోతారు, వారం తర్వాత ఏమని పని వాడు చేసుకుంటాడు. రెండు కాళ్ళు ఇరిగిపోయిన మొత్తం షూర షూర అయిపోయింది. అప్పుడు ఏంది పరిస్థితి? హాస్పిటల్ రోజు ట్రీట్మెంట్ అవుతుంది, రికవర్ అయితే వన్ మంత్ జరగాలని ఒక హెల్ప్ కావాలి. మీ ఫ్రెండ్స్ అందరు నీ ఇంటి పక్కన గ్రౌండ్ ఉంటుంది, వాళ్ళు ఆట ఆడుతుంటారు, కీకలు వేస్తుంటారు, నీకు ఏమనిపిస్తుంది అప్పుడు? అరే ఆ రోజు ఒక చిన్న మిస్టేక్ చేసిన, ఆ చిన్న మిస్టేక్ చేయకపోయింటే ఈరోజు నేను వాళ్ళతో పాటు ఆడుకుంటూ ఉంటుంది. నా పరిస్థితి ఏంది? కనీసం బాత్రూమ్ పోదామన్నా పోలేని పరిస్థితి. అవునా కాదా? అందరికి అర్థమవుతుందా, అర్థమవుతలేదా? ఇది నేను చెప్పేది మీరు ఫీల్డ్లోకి వెళ్ళి చూడండి, ఆలోచించండి, మీరు ఫీల్ కావాలి. ఇప్పుడు నాకే కాలు పోయింది, నా పరిస్థితి ఏంది?
డౌన్ చేయి బేటా విశాల్, డౌన్ చేయి. టైప్ ఉండాలి ఇటు అక్షయ్, డౌన్ చేయండి మీరు కూడా.